జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని శివభక్త మార్కండేయ దేవాలయంలో శ్రావణ పూర్ణిమ పురస్కరించుకుని రక్షాబంధన్ యజ్ఞోపవితదారణ కార్యక్రమాలు నిర్వహించారు. పూర్వం నుండి కొనసాగుతున్న ఆచారం ప్రకారం మార్కండేయ ఆలయం నుండి శివ పార్వతి ఉత్సవ విగ్రహాలను మార్కెట్ వద్ద గల ఓంకారేశ్వర స్వామి దేవాలయం వరకు పల్లకి సేవ కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఆలయ అర్చకులు నూలు జంధ్యాలను పూజించి గాయత్రి మంత్రోపదేశంతో పవిత్ర కార్యాలయాన్ని జరిపించారు. కార్యక్రమంలో శివభక్త మార్కండేయ దేవాలయ కమిటీ సభ్యులు, పట్న పద్మశాలిలు, భక్తులు పాల్గొన్నారు.
మంత్రాన్ని అందరూ అనండి. ఓం యజ్ఞోప వీతం పరమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్థాత్ ఆయుష్య అగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోప వీతం బలమస్తు తేజయం భర్గో.
బాలచంద్రుండు, బాలచంద్రుండు బొంగరంబర చేత, బొంగరంబర చేత పూనికా పట్టి, పూనికా పట్టి తిరిగించు చేతిలో, తిరిగించు చేతిరక తెరలు.
దయ చూడగలరా శివ, నన్ను కాపాడగలరా శివ, శివ మహాదేవా, మహాదేవా సదాశివ, పార్వతీ హర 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 శంకర మహాదేవా.